కాశ్మీర్ని రెండు వేల పంతొమ్మిదిలో విడగొట్టారు, కానీ ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగులోనే విడగొట్టారు. మన జాతిని, మన రాష్ట్రాన్ని ఒక పోరాడి సాధించుకున్నాం. విశాలాంధ్రలో ప్రజారాజ్యం, ఐక్య కేరళం, సంయుక్త మహారాష్ట్ర ఇవన్నీ భాష ప్రాతిపదిక మీద ప్రజల్ని ఐక్యం చేసిన ఉద్యమాలు. భాష ఐక్యం చేస్తేనే తెలుగు వాళ్ళందరూ ఏకమై పోట్లాడారు. కేరళ వాళ్ళందరూ రెండు మూడు ముక్కలుగా ఉన్న వాళ్ళు ఐక్యమై పోట్లాడారు. తెలుగు వాళ్ళు అంతకుముందు ఐక్యంగా లేరు. నైజాం కింద కొందరు, సర్కారు జిల్లాల్లో కొందరు, ఆ ముక్క మూల కొందరు, ఈ మూల కొందరు ఉన్న దాన్ని అంతటినీ కలిపి దానికి ఒక ఆకారం ఇచ్చింది ఆ విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనేటువంటి నినాదం. అలాగే సంయుక్త మహారాష్ట్ర ఉద్యమం, ఇవన్నీ అంతకు ముందు ఉన్నటువంటి వేరువేరు ప్రావిన్సెస్ కింద ఉండి బ్రిటిష్ వాడి దోపిడీ పెత్తనం లేదా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల పెత్తనం కింద ఉన్నటువంటి భారత రాజ్యాన్ని, ఆ మొత్తం ప్రాంతాన్ని మరింత డెమోక్రటిక్ ఎక్స్ప్రెషన్ కోసం జరిగినటువంటి ఉద్యమాలు అవి. ఆ స్పిరిట్ని ఇప్పుడు మళ్ళీ దెబ్బతీసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అందుకనే తెలుగు జాతి చీలిపోవడం అనేది రెండు వేల పద్నాలుగులో జరిగింది. ఆ చీలికప్పుడే మన అస్తిత్వం, జాతిగా మన అస్తిత్వం అనేటువంటి దాన్ని మర్చిపోయాం. ఒకటే కాదు, ఇటు కూడా మర్చిపోయారు. రాష్ట్ర విభజన వద్దన్నారు, కానీ తెలంగాణ వాళ్ళ మీద చాలా కోపం ఉంది మన వాళ్ళకి. వాళ్ళు తెలుగు వాళ్ళు అనేది కాకుండా దానికి వ్యతిరేకంగా ఇక్కడ ఒక ఉద్యమంలాగా నడిచింది, రెండు ముక్కలైంది. అందుకని ఈ ముక్కలు అవడం డెబ్బై రెండులో కూడా, అరవై తొమ్మిది డెబ్బై రెండు మధ్య కూడా మనం చూసాం. కాబట్టి ఐక్యత, భాష ద్వారా ఐక్యత అనేది సాధ్యమవుతుంది. ఆ ప్రమాదం ఉంది కాబట్టే వాళ్ళు ఇప్పుడు భాష మీద కూడా వాళ్ళు దాడి చేయడం అనేది జరుగుతుంది. రాష్ట్రం ముక్కలైంది, అది ప్రత్యేక హోదా ఎగిరిపోయింది, అమరావతికి డబ్బులు ఎగ్గొట్టారు, పోలవరానికి ఇవ్వాల్సిన డబ్బులు ఆపేశారు, వెనకబడిన ప్రాంతాలకు ఇవ్వాల్సినవన్నీ ఆపేశారు. ఇప్పుడు భాష మీద కూడా దాడి చేస్తున్నారు. ఆంధ్ర బ్యాంకు ఆంధ్ర బ్యాంకుని ఇంకా యూనియన్ బ్యాంకులు విలీనం చేస్తున్నారు. ఇవన్నీ విడివిడిగా చూస్తే విడివిడిగా కనబడతాయి, కానీ అన్నింటినీ కలిపి చూస్తే వాళ్ళ యొక్క దాడి చాలా స్పష్టంగా ఉందనేది కనబడుతుంది. కాబట్టి ఈ అంశాల మీద మనం తెలుగు వాళ్ళందరినీ ఏకం చేయాల్సి ఉంటుంది. మొన్నటిదాకా చాలా గట్టిగా తిట్టాడు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడేమో జమిలీ ఎన్నికలు వస్తే బాగుండు అంటున్నాడు. అంటే చంద్రబాబు నోట BJP మాట వినబడుతుంది. ఇప్పుడు నాకెందుకు వచ్చింది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకుంటున్నాడు. నూట యాభై ఒక్క సీట్లుండి మెజారిటీ ఏమీ లేని యడియూరప్ప మాట్లాడని పార్టీ కూడా మాట్లాడలేకపోయాడు.
అందుకని కేసులు యడియూరప్ప మీద లేవేంటి, వాటి మీద ఉన్నాయి. కాబట్టి కేసులు కాదు, అక్కడ కింద జనాల్లో వేడి అనేటువంటిది లేనప్పుడు పై వాళ్ళు ఎలాగైనా డ్రామా ఆడుతూ ఉంటారు. అందుకని ఇప్పుడు మనం తెలుగు ప్రజల్లో ఆ వేడి కలిగించడానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు చేయాలి, రాజకీయ పార్టీలకి అప్పీల్ చేయాలి. అందుకని యాక్షన్ ప్లాన్ అనేది ఉంది. దీనిలో సిద్ధాంత చర్చ కన్నా తెలుగు వాళ్ళకి వరుసగా సిరీస్ ఆఫ్ అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి మనం అందరం దీనికి వ్యతిరేకంగా పోట్లాడాలి. ఒక భాషా సమస్య కాదు, మొత్తం తెలుగు వాళ్ళకి జరుగుతున్న అన్ని రకాల అన్యాయాల మీద కలిపి గట్టిగా గొంతెత్తాలి మనం అందరం అని చెప్పే పద్ధతిలో మనం ముందుకు వెళ్ళాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.